Hi friends, how are you all? ఈ వీడియోలో చూపిస్తున్న ఫిష్ పేరు బుర్రబొచ్చండి. దీంతో మనం ఈరోజు చేపల పులుసు చేసుకోబోతున్నాం. మా మమ్మీ చాలా బాగా చేస్తారు. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి డెఫినెట్గా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదండి ఈరోజు చేపల పులుసు చేసుకోబోతున్నామని. దానికి ముందు చిన్న ప్రాసెస్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అన్నారు మా మమ్మీ. సో ఇది ఇప్పుడు చేసి చూపించబోతున్నారు. సో డెఫినెట్గా ఫాలో అవ్వండి. అమ్మా,
ముందుగా ఈ చేపలనండి శుభ్రంగా మనం ముక్కల కింద కోసుకుని కళ్ళుప్పేసి పసుపు వేసి చాలా ఒక 5-6 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి వాసన లేకుండాను కళ్ళుప్పుతోటి పులుసు అది తీసేసి శుభ్రంగా చేసుకుని ముక్కల కింద కోసుకున్నామండి. ఒక 5-6 సార్లు కడిగామండి. కడిగి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు దీనికి ముందుగా మనం ఇవన్నీ వేసుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక అరగంట సేపు ఉంచాలండి. ఇవన్నీ వేసి ముందుగా కారం వేస్తున్నానండి. మనం ఎంత కారం పడుతుందో అంత ఇందులో ఇంచుమించు వేసేసుకోవాలండి. మన పులుసులోకి ఎంత కారం పడుతుందో అంత వేసేసుకోవాలండి. కారం వేసానండి. ఇప్పుడు పసుపు అండి, దీంట్లో ఎంత పడుతుందో అంత వేసేసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువగా వేసుకోవాలండి. కళ్ళుప్పు వేస్తున్నానండి నేను. మళ్ళీ చూసుకుని ఉప్పు మరీ వేసుకున్నామండి. ఇవన్నీ కలిపి ఇలా ముక్కలకు బాగా పట్టించాలండి.
ఎంతసేపు ఇలా పక్కన పెట్టాలమ్మా? ఇలా
ఒక అరగంట మనకు టైం ఉంటే ఒక గంట ఉంచుకోవచ్చు.
ఓకే
మనకి టైం లేకపోతే ఒక అరగంటనే సరిపోతుంది.
ఓకే.
ఇలా కలిపినప్పుడు చూసుకుంటే మనకు ముక్కలు ఇంకా తెల్లగా ఉన్నట్లయితే ఇంకొంచెం కారం వేసుకోవాలండి.
ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
ఇది బాగా ఇంపార్టెంట్ అండి. ఇది ఇలాగ వేసుకుంటే మనకి పులుసు అది టేస్ట్ బాగుంటుందండి. ముక్కలకి కారం ఇదంతా పట్టి మనకు చాలా బాగుంటుందండి ఇది.
యాక్చువల్గా ఈ ప్రాసెస్ చాలామంది మిస్ చేస్తున్నారంటండి. లాస్ట్ టైం చేపల పులుసు చేసినప్పుడు మా మమ్మీ ఇలా చేస్తున్నారు. సో నేను కొంతమంది చేయడం చూశాను, ఇలా చేయట్లేదు కదా అంటే ఇది డెఫినెట్గా చేయాల్సిన ప్రాసెస్, దీని నుంచే మనకి టేస్ట్ ఎక్కువ అవుతుంది అని చెప్పారు. కాబట్టి ఇది అస్సలు మిస్ చేయకండి. సో మనం ఇలా చేసుకుని ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుని మళ్ళీ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఇలాగ మ్యారినేట్ చేసుకోండి. ఇదిగోండి, ఇందాక మనం ముక్కలు మ్యారినేట్ చేసుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకా మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో స్టార్ట్ చేస్తున్నాము చూడండి, అమ్మ చెప్తూ.
ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని తగినంత నూనె పోసుకోవాలండి. కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత
మిగిలిన ఐటమ్స్ వేసుకుందాం.
మొదలు పెడదాం, వేసుకుందాం.
ఇక్కడ నుంచి చాలా కాన్సన్ట్రేషన్గా బాగా చూడండి, ఎందుకంటే ఒక చిన్న టిప్ మిస్ అయినా లేదంటే ఒక చిన్న ఇంగ్రీడియంట్ మిస్ అయినా టేస్ట్ మళ్ళీ మారిపోతుంది. సో మా అమ్మగారు చాలా స్పెషలిస్ట్ అండి చేపల పులుసులో, నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మా అమ్మగారు చేపల పులుసుకి ఫ్యాన్స్ ఉన్నారు. మా రిలేటివ్స్కి, నా ఫ్రెండ్స్కి చాలామందికి ఇష్టం మా మమ్మీ చేసిన చేపల పులుసు అంటే. చాలా టేస్టీగా ఉంటుంది. సో మేము రెగ్యులర్గా చేసుకుంటాం. వీక్లీ వన్స్ మేము డెఫినెట్గా చేసుకుంటాం. సో చూడండి, ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఏంటమ్మా అది?
ఇది ఉల్లిపాయ అండి. ఇవి ఈ పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి నేను. ప్యాన్ కట్టాను.
ఓకే,
ఇవి ఈ సైజ్ అండి.
చూడండి సైజ్ చూపిస్తున్నాం కదా, ఇవి 3 తీసుకున్నాం ఉల్లిపాయలు.
ఇవి ముక్కలుగా కోసుకుని పేస్ట్ చేసుకున్నామండి. మరీ మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి పేస్ట్ చేశానండి.
ఓకే ఓకే
ఇది మిక్సీలో వేయలేదండి, పెందకాయల మీద చేశానండి.
ఓకే అండి, ఇది మిక్సీలో చేయలేదు మేమైతే, మాకు నూరుకోవడానికి ఉంది ఆల్రెడీ రోలు, దాంట్లో చేసుకున్నారు. దీంట్లో జీలకర్ర వెల్లుల్లి, జీలకర్ర వెల్లుల్లిపాయ కలిపి పేస్ట్ చేశారండి.
వెల్లుల్లిపాయ.
ఇది ఇలాగా నూరుకున్నారు చూడండి, పేస్ట్ చేసుకున్నారు. ఈ విధంగా పేస్ట్ ఉండాలి, కచ్చా బచ్చాగా, అంతేనా?
ఓకే.
కచ్చా బచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకుంటున్నారు ఆయిల్లో వేసుకుని.
ఇది నూనె పైకి తేలే వరకు వేపాలండి, ఎర్రగా రావాలి ఉల్లిపాయ కొంచెం. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరకాయలు కూడా వేసుకుందామండి.
ఓకే
పచ్చిమిరకాయలు ఇలా పొడవుగా చీలికల్లా కోసుకోవాలండి.
ఓకే, పచ్చిమిరకాయలు ఇలా పొడవుగా కోసినవి వేసుకున్నారు. మేమైతే ఒక 12 పీసెస్ దాకా చేస్తున్నామండి. యాక్చువల్గా మాకు కేజీస్ లెక్కన క్వాంటిటీ తెలీదు ఈ ఫిష్ది, కాబట్టి ఎన్ని కేజీలో తెలీదు. వన్ ఫిష్ తీసుకుని వచ్చారు మా డాడీ, అందుకే క్వాంటిటీ చెప్పలేకపోతున్నాను. కానీ పీసెస్ అయితే ఈరోజు 12 తీసుకున్నామండి, 12 అయినాయి. సో 12 పీసెస్తో మేము కర్రీ చేస్తున్నాం. సో 12 పీసెస్కి ఇది క్వాంటిటీ. మేము ఆల్రెడీ మ్యారినేషన్లో పీసెస్ ఎలా ఉండాలి అని చూపించాం కదా, సో ఆ పీసెస్ని బట్టి మీరు ఫాలో అవ్వండి ప్రాసెస్.
ఓకే, ఇది బాగా ఫ్రై అవుతుంది.
కొద్దిగా ఒక అర స్పూన్ మెంతులు వేసుకోవాలండి.
ఓకే, ఒక అర స్పూన్ మెంతులు వేసారండి.
చెప్తున్నాను, అర స్పూన్ కంటే ఇంకా తక్కువ, కొద్దిగా బాగా తక్కువ.
తక్కువ కొంచెం కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇలా జస్ట్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. చాలా మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ, అరోమా అయితే చాలా బాగుంది. సో ఇది ఒక హాఫ్ ఉడుకుతున్నప్పుడు ఇంకా స్మెల్ వస్తుంది.
ఇది
సో చూద్దాం.
ఎదురు
ఓకే అమ్మ చెప్పు.
ఇది నాన్ స్టిక్ పండగ అంటే ఇలాగ సేవండి గిన్నెలో కానీ లేదంటే మట్టి దాంట్లో కానీ వండుకుంటే టేస్ట్ ఎక్కువ బాగుంటుందండి. నాన్ స్టిక్ దాంట్లో అంతగా టేస్ట్ ఉండదు, అందుకే దాంట్లో వండట్లేదు.
ఓకే. ఓకే.
పైగా ఇది వెడల్పున్న దాంట్లో వండుకుంటే ముక్కలు ఇడిపోకుండా ఉంటాయండి.
ఇది కొత్తగా ఎవరైనా వంట నేర్చుకున్నట్లయితే కనుక ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. సో డెఫినెట్గా మనకి మంచి రెసిపీస్ వస్తాయి. నేను కూడా కొత్తగానే నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు కూడా చాలా యూజ్ అవుతాయి ఇలాంటి టిప్స్ అనేవి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చాలా తెలుస్తుంది.
ఒకసారి
సో ఇంకేం వేస్తున్నాము?
నేను తీసేస్తాను, తర్వాత వేస్తాను.
ఓకే,
తీసేది తీసే.
చూడండి ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డార్క్ బ్రౌన్ అండి కలర్, చూస్తున్నారు కదా. ఈ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. అదే ఆనియన్ పేస్ట్ని ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ అమ్మ.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా చేసుకున్న ముక్కలు ఉప్పు కారం పట్టించాం కదండి అరగంట సేపు. ఈ ముక్కలు ఇలాగా ఈ దాకలు ఇలా పేర్చుకోవాలండి.
ఓకే, చూడండి ఇలా పేర్చుకోవాలి.
ఈ పులుసులోకి ఇంకేం మసాలాలు అవసరం లేదండి. ఉల్లిపాయ మనం పేస్ట్ చేసుకున్నప్పుడే జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి చేసుకున్నామండి, అది సరిపోతుందండి. మేమైతే ఇంకేమి మసాలాలు అవి ఏమి వేయమండి ఇందులోకి.
ఇలా ముక్కలన్నీ పర్ఫెక్ట్గా అలా సర్దుకోవాలండి ఆ ప్యాన్ చుట్టూరు.
ఇలాగ మూత పెట్టుకుందామండి.
ప్లేట్ పెట్టారు.
ఒక పక్కన మగ్గిన తర్వాత రెండో పక్కన కూడా మనం మార్చి తిరిగేసుకోవాలండి.
ఓకే.
కట్టే ఇదిగోండి, ఒక పక్కన పేర్చుకున్నాం కదండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచుకుని మళ్ళీ రెండో పక్క కూడా ఇలాగా మనం పేర్చుకోవాలండి. అవి ఇలా తిరిగేసుకోవాలండి.
ఓకే.
ఒక పక్క ఎగుతాయి కదండి, మరి రెండో పక్కన కూడా ఎగేలాగా చేసుకోవాలండి.
మంట సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి ఇది.
ఓకే.
ఇది ముక్కలు ఎక్కువైపోయి దాకా ఇది పెద్ద వెడల్పంటి దాకే మాకు లేక ఇదే పెట్టానండి. కొంచెం ఇరుకుగా ఉంది. ఇక్కడైతే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి, వేసవికాలంలో కాసేస్తున్నాయి. మీకు అక్కడ ఎలా ఉందో కామెంట్ చేయండి, చెప్పండి. చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ.
ఓకే.
ఇక్కడ వంట
సో ఇలాగా మనం తిప్పుతూ ఉండాలండి. గరిట అస్తమాట్లు పెట్టకూడదంట, కాబట్టి ఇలాగ మనం తిప్పుతూ ఉండాలి.
గట్టిగా గట్టిగా చెప్తున్నారు.
ఓకే. ఓకే. నా వాయిస్ కొంచెం స్లోగా ఉంటుంది, నేను అది రెక్టిఫై చేసుకుంటున్నాను, అందుకే మా మమ్మీతో చెప్పిస్తున్నాను. ఓకే అండి, చూసారు కదా ముందు మనం.
మనం ఇలా తిరిగేసుకున్నప్పుడే ముక్క సగం అటు సగం ఇటు కూడా ఇది ఫ్రై అయినట్టు అవుతుందండి.
ఓకే.
మళ్ళీ మనం పులుసు చేసుకున్నప్పుడు ఇది కూడా కారం అన్నీ ఈ ముక్కకు పట్టి పులుసు కూడా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా చేసి చూడండి ఒకసారి మీరు కూడా. మీకు బాగా టేస్ట్ అనిపింటే కనుక కామెంట్ చేయండి.
డెఫినెట్‌గా అండి. డెఫినెట్‌గా ట్రై చేయండి. మీరు ఒక్కసారి మేము చేసే విధంగా, మా మమ్మీ చేసే విధంగా ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు. చాలా స్టైల్స్ ఉంటాయి. ఇది మా మమ్మీ స్టైల్. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండీ! ఈ విధంగా లైట్‌గా ఫ్రై అయినట్టు అవ్వాలి చేపల పులుసు, చేపలు. సో, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి.
ఓకే.
నేను ఉల్లిపాయలు చూపించాను కదండి మీకు ఇందాక, ఆ సైజు 2 ఉల్లిపాయలు అంత ఉంటుందండి చింతపండు.
ఓకే.
కొంచెం పులుసు ఎక్కువ వేసుకుంటామండి మేము. మీకు పులుపు కొంచెం తక్కువ తింటే ఇంకా తగ్గించి వేసుకోండి.
హ్మ్.
నేను ఇలా ఉట్లే పడకుండా ఇలాగా చేయడం నాకు అలవాటు అండి. చెయ్యి అడ్డు పెట్టుకుని కూడా చాలామంది చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ నాకు అలా చెయ్యి అడ్డు పెట్టడం పెద్దగా రాదండి. అవి అన్నీ అడ్డుంటాయని ఇలాగ పెట్టుకుంటానండి నేను ప్రతి దానికి. దయచేసి ఏమనుకోకండి.
ఓకే అండి. ఇది 2 చూస్తున్నారు కదా ఆనియన్. ఈ 2 ఆనియన్స్ ఎంత అవుతుందో అంత చింతపండుతో చేసిన పులుసు అన్నమాట ఇది. అది ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నారు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మంచి టేస్ట్‌ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ చిన్న చిన్న టిప్స్ అంతే. ఇలా మనం
ఇలాగా గరిటె పెట్టకూడదండి ఎక్కువ, ఒకసారి పెడితే సరిపోతుంది గరిటె.
ఓకే. ఓకే.
మనం రెండోసారి వచ్చేసరికి ఇలాగ ఏదైనా గుడ్డతో పెట్టుకుని ఇలాగ అనుకుంటే వాటికి అయ్యే కదిలిపోతాయండి.
ఓకే.
ఇంకా పులుసు పోస్తానండి.
ఓకే.
ఓకే. ఇంకా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మ్యాక్సిమం మనం వేసేసామండి. ఇలాగ కదుపుకుంటూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు.
మనం ఎలా చూసుకున్నాం కదండి, మనం ఇంత చక్కగా దింపుకుంటామండి. ఉడకడానికి కావాల్సిన నీళ్ళు ఇప్పుడు ఇంకా పోసుకోవాలండి. దింపేటప్పుడు ఇలా ఉండేలా చూసుకోవాలండి. ఇంత చిక్కగా దింపుకుంటామండి. దీనికి ఇంకా నీళ్ళు పడతాయండి.
ఓకే. మా చేపల పులుసు అయితే చాలా చిక్కగా వండుకుంటామండి ఇంట్లో. కాబట్టి మేము చింతపండు కొంచెం ఎక్కువే వేసుకుంటాము. అండ్ మీరు కూడా ఈసారి ఇలాగా చిక్కగా చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో రెండిట్లకి మీరు డిఫరెన్స్ అనేది డెఫినెట్గా మీరు టేస్ట్లో ఫీల్ అవుతారు.
ఒకసారి అవుతుంది.
చూడండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నారు. చింతపండు పులుసు వేసిన తర్వాత కొంచెం వాటర్, ఫిష్ కుక్ అవ్వడానికి కావాల్సినంత వాటర్ ఇక్కడ మనం యాడ్ చేసుకున్నాం. వాటర్ యాడ్ చేసుకుని తర్వాత ఒకసారి అలా ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేస్తున్నారు ముక్కల్ని లైట్గా, అలాగా గట్టిగా కాదు. ఇప్పుడు బెండకాయలు యాడ్ చేసుకుంటున్నామండి.
ఎందుకంటే ఇప్పుడు బెండకాయలు వేస్తున్నాను నేను. బెండకాయ బెండకాయ పలంగానే వేస్తాం అలవాటు అండి. ఇలా మధ్యలోకి చీరేసి బెండకాయ బెండకాయ పలంగా వేస్తాను. చిన్నవి దొరకలేదండి, కొన్ని ముక్కలు కోసాను. ఇలా మధ్యలోకి దొరికినట్లయితే చిన్నవి కూడా వేసుకుంటేనే బాగుంటుందండి, ముక్కలు అంత బాగోదు. బెండకాయలు ఇలాగ పులుసు తాలింపు పెట్టగానే కొంచెం ఉడుకుతాను. బెండకాయ వేసుకుని మూత పెట్టుకోవాలండి. మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి.
బెండకాయలు వేశారు. చిన్న బెండకాయ దొరికితే కనుక ఘాటు పెట్టుకుని డైరెక్ట్ బెండకాయ వేసేసుకోండి. లేదు పెద్దవి దొరికితే కనుక మనం 2 పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి బెండకాయ చాలా టేస్ట్ అండి చేపల పులుసుకి. సో డెఫినెట్గా బెండకాయ వాడండి. చూడండి, బెండకాయలు వేసిన తర్వాత ఈ విధంగా మనం ఉడికించుకోవాలి. చూసారా ఎలా ఉడుకుతుందో. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతుంది. చాలా మంచి స్మెల్ వస్తుందండి ఇక్కడ.
ఇలా ఎంతసేపు ఉడికించుకోవాలమ్మా?
ఇది ఉడకడం అంటే అండి మనకు అది తెలియాలంటే అండి బెండకాయ ఉడికిపోవాలండి. ఇలా మేము నొక్కుకుంటే బెండకాయ మెత్తగా అయిపోవాలండి. అలాగే పులుసు కూడా దగ్గర పడిపోవాలండి. మసలదం తగ్గిపోయి బుడగలు అవి తగ్గిపోవాలండి. అప్పుడు చిక్కబడదు. బాగా చిక్కగా అయితే మేము దింపుకుంటామండి, పలసగా ఉండదండి ఇది.
ఓకే.
అందుకే ఉల్లిపాయ పేటేసి చేసానండి. చూడండి ఒకసారి.
ఓకే.
ఇది ఇంకా బెండకాయ ఉడకడం అంటే ఉడికిపోయినట్లు లెక్కండి.
ఓకే అండి. ఈ టిప్ అయితే డెఫినెట్గా ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్గా ఉంది. ఇది మంచి టిప్ కదా. ఇదిగో చూడండి, మనం సిమ్లో ఒక 20 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఉడికించుకున్నామండి. అప్పుడు ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది. సో చూడండి అందరూ.
ఇదిగోండి ఉప్పు సరిపోలేదండి, ఉప్పు చూసుకుని వేసుకోవాలండి.
ఓకే.
మళ్ళీ కళ్ళు ఉప్పు ఎక్కువ వాడుతున్నానండి నేను.
ఓకే అండి. మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు మాత్రమే వేసుకున్నాం కదా ఉప్పు, మళ్ళీ మధ్యలో వేసుకోలేదు, అంతేనమ్మా?
అవునండి.
ఓకే అండి.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి.
ఓకే.
ఇంకా ఇంచుమించు అయిపోయిందండి పులుసు. కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర ఇలాగా తెంపేసుకుని వేసుకోవాలండి. ఇది చిన్న చిన్న ముక్కల కింద పోయకూడదండి, ఇలాగ ఉంటే బాగుంటుందండి దీంట్లోకి.
ఓకే, ఇది ఒక మంచి టిప్.
ఒక 5 నిమిషం అండి. లైట్గా కొద్దిగా బెల్లం పడుతుందండి. ఈ మాత్రం బెల్లం వేసుకోవాలండి కొంచెం.
కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క లైట్,
లాస్ట్ అయిపోయింది దింపుకునే ముందు ఒక చిన్న
మంచి టేస్ట్ వస్తుందండి, లైట్గా స్వీట్నెస్గా బాగుంటుంది బెల్లం వేసుకుంటే. ఇంకంతేనండి, అన్ని ఐటమ్స్ వేసేసాము. మనం కారం మాత్రం ఎక్కడా వేయలేదండి, మ్యారినేట్ చేసినప్పుడు వేసిన కారమే. ఉప్పు మళ్ళీ లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు తక్కువ అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోండి. అంతేనండి. లైట్గా ఒకసారి టేస్ట్ చూసుకోండి అన్ని ఐటమ్స్ సరిపోయినాయా లేదా అని. ఏదైనా తక్కువైతే ఈ స్టేజ్లో మనం వేసుకోవచ్చు కదమ్మా, ఇంకా కొంచెం ఉంటుంది.
ఉప్పు వేసుకోవచ్చండి, ఇంకేం వేసుకోకూడదండి. ఇంకా ఉప్పు కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చండి.
ఓకే. ఓకే. కారం వేసుకోకూడదు ఇంక ఇక్కడ.
ఇంకా కారం వేసుకోకూడదమ్మా, పచ్చి వాసన వస్తుంది. కారం వేసుకోకూడదు.
ఓకే.
కారం వేసుకుని బట్టి అంటే పులుసు ఫస్ట్ మరుగుద్ది కదా, అప్పుడు వేసుకోవాలి.
ఓకే.
కారం ఉప్పు కారం చూసుకుని పులుసు మరిగినప్పుడు వేసుకుని సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఇదిగోండి బెండకాయ ఇలా చూసుకోవాలండి ఉడికిందా లేదా. ఎలా మెత్తగా అయిపోయింది కదండి బెండకాయ.
ఓకే.
ఇదిగోండి ఇలా అనుకుంటే ఇలా రెండు కంద అయిపోవాలి.
చూడండి, గుమ్మగుమ్మలాడుతూ ఎంత చిక్కటి చేపల పులుసు మన ముందుందో. నాకైతే ఇప్పుడే టేస్ట్ చేసేయాలనిపిస్తుంది. ఆల్రెడీ మేము రైస్ కూడా కుక్ చేసేసుకున్నాం కాబట్టి మేము ఇది అయిపోయిన వెంటనే టేస్ట్ చేసేస్తాము. మా ఇంట్లో అందరికీ మా మమ్మీ చేసిన చేపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. సో నేను యాక్చువల్గా రైస్ కొంచెం ఎప్పుడూ తక్కువే తింటుంటాను, కానీ చేపల పులుసు రోజు మాత్రమే కొంచెం ఎక్కువ తింటాను.
That tiffin త్యాగం చేసి మరీ ఎక్కువ తింటాను, ఇది నాకు అంత ఇష్టం. మీరు మాత్రం ఒక్కసారి డెఫినెట్గా ఈ మెథడ్ ఫాలో అవ్వండి ఈసారి ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా. ఇది చాలా ఫ్రెష్.
ఇది చాలా ఫ్రెష్గా దొరికిందండి మాకు. ఈయన అప్పటికప్పుడు పట్టినప్పుడు చూసి తీసుకొచ్చారండి. చాలా పెద్దదే ఇది. ఇంత పెద్ద ఎప్పుడో కానీ వండను నేను కూడా. ఇది కారం కూడా అండి ఇంట్లో పట్టిందే అండి.
Okay
కాశ్మీరీ మిర్చి మామూలు మిర్చి కలిపి ఆడించానండి.
okay
చింతపండు కూడా చాలా మంచిదండి, రంపచోడవరం తీసుకొచ్చారు.
okay
చింతపండు కొంచెం పాతదైతే మాదిరిగా కొంచెం నలుపుతనంగా ఉంటేనే చేపల పులుసు రుచి ఎక్కువ ఉంటుందండి. కొత్త చింతపండుతో అయితే అంత రుచి అనిపించదు.
okay okay.
లైట్గా కొంచెం పాతది అవ్వాలండి, బాగా పాతది కాకపోయినా.
చూడండి, ప్రతి ఇంగ్రీడియంట్కి లిటిల్ స్పెషాలిటీ అనేది ఉంది కాబట్టి మీకు వీలైతే కనుక మరి ఫాలో అవ్వండి. చూడండి, ఈ విధంగా రెడీ అయింది.
అయిపోయిందండి. ఇంకా చిక్కబడిపోయింది, ఉడికిపోయింది. ఉప్పు అదన్నీ చూసుకుని మనం దించేసుకోవడమే అండి.
ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఒకసారి కన్సిస్టెన్సీ చూపించమ్మా, ఏ కన్సిస్టెన్సీ ఎంతవరకు చిక్కగా మరిగించుకోవాలనేది తెలుస్తుంది కదా. చూడండి,
ఇదిగోండి ఇలా ఇలాగండి చిక్కగా ఇలాగ ఇలాగ ఇంత చిక్కగా ఉండాలండి.
ఇది మేము మా రిలేటివ్స్ కూడా ఇప్పుడు తీసుకెళ్ళి ఇవ్వబోతున్నాము. అందుకే ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసాం మేము, లేదంటే ఇన్ని పీసెస్తో మేము ఎక్కువ చేయము. అయిపోయిందండి. ఆయిల్ అంతా బాగా పైకి తేలింది కదా రెడ్ డిష్గా. చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా యమ్మీగా ఉంది కదా. డెఫినెట్గా మీరైతే ఒకసారి ట్రై చేయండి చేపల పులుసుని. మళ్ళీ మళ్ళీ ఇది డెఫినెట్గా చేసుకుని తింటారు, మాది గ్యారంటీ. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ కింద మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye bye.